అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలామంది రైతులు రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు అకౌంట్లో పడతాయి, Congress ప్రభుత్వం వేయడానికి ఎప్పుడు రెడీగా ఉన్నారు? మరి ఆ రోజు BRS అధికారంలో ఉన్నప్పుడు, kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆరు నెలలకు ఒక పంటకు ఆరు నెలలకు ఒక పంటకు రైతులు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. టెన్షన్గా టైం అవుట్ తోటే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అకౌంట్లో డబ్బులు పడుతుండే kcr హయాంలో. ఇప్పుడు Congress అధికారంలోకి వచ్చినటువంటి దాదాపు రెండున్నర సంవత్సరాలలో రైతు భరోసా ఈ రోజు వేస్తాం, నెల తర్వాత వేస్తాం, రెండు నెలల తర్వాత వేస్తాం, పది రోజులలో పడతాయి, పదిహేను రోజులలో పడతాయి అని చెప్పి లీకులు ఇచ్చుడే తప్ప ఇప్పటిదాకా రైతు భరోసాకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి అప్డేట్ లేదు. మరి అసలు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? అసలు ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వడానికి రెడీగా ఉన్నారా లేదా? ఎందుకు ఇంకా లేట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు? జనాలను ఎందుకు ఇంకా మోసం చేస్తున్నారు? ఇప్పుడు చాలామంది రైతన్నలు వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని చెప్పి. Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కూడా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఒక లీడరు ఒక ముచ్చట చెప్తాడు, ఇంకో లీడర్ ఇంకో ముచ్చట చెప్తాడు. ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల సార్ ఏం చెప్తున్నాడు? రైతు భరోసా ఇస్తాం కానీ వరి నాట్లు పూర్తయ్యేలోపు ఇస్తాం అంటున్నాడు. మరి వరి నాట్లు ఎప్పుడు పూర్తవుతాయి? ఇప్పుడు పూర్తయితాయా, వచ్చే నెల పూర్తయితాయా, డిసెంబర్లో పూర్తయితాయి, ఎప్పుడు పూర్తయితాయి? వరి నాట్లు ఆల్మోస్ట్ కంప్లీట్గా పూర్తయిపోయినాయి, ఇంకొన్ని ఉన్నాయి, అవుతున్నాయి కూడా. కొన్ని కొన్ని జిల్లాలలో ఇంకా వరి నాట్లు వేస్తున్నారు, అవుతున్నాయి. అసలు నువ్వు రైతు భరోసా ఎప్పుడు ఇస్తావు? వరి నాట్లకు రైతు భరోసాకు సంబంధం ఏంది? ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంటకు రైతు భరోసా ఇవ్వాలి అంటే సంవత్సరానికి పన్నెండు నెలల్లో సుమారు పన్నెండు వేల రూపాయలు ఒక పంటకు Revanth Reddy ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వాలి ఒక ఎకరానికి. మరి ఎందుకు ఇస్తలేరు? ఇంకెంత టైం పడుతుంది? ఇక ముఖ్యమంత్రి Revanth Reddy ఏమో ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి పట్టుకొచ్చిండు. కొంతమంది Congress పార్టీకి సంబంధించిన లీడర్లు ఏమో ఇప్పట్లో రైతు భరోసా ఇస్తే ఇబ్బంది అవుతుంది, ఇప్పట్లో ఇయ్యొద్దు, రైతు భరోసా ఎలక్షన్ టైంలో ఇస్తే బాగుంటుంది, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ టైంలో రైతు భరోసా ఇస్తే అప్పుడు రైతులు Congress పార్టీ రైతు భరోసా ఇచ్చిందని చెప్పి మనకు ఓట్లు పడేటటువంటి అవకాశం ఉంటుంది, కాబట్టి అప్పుడే ఇద్దామని చెప్పి కొంతమంది Congress పార్టీ లీడర్లు చెప్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సజెషన్. అయితే Congress ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వడానికి సిద్ధమయ్యారు, కానీ వాళ్ళ దగ్గర ప్రజెంట్ ఇప్పుడు డబ్బులు లేవు. మరి డబ్బులు ఏడికెళ్ళి వస్తాయి? ఇప్పుడు ప్రభుత్వం దగ్గర చిల్లి గవ్వలేవు, పైసలు లేవు చక్కగా. ఎందుకంటే రేవంత్ అన్న అంత దుబారా ఖర్చు చేస్తుండు తప్ప పథకాల కోసమో ప్రభుత్వం కోసమో ఖర్చు చేసేటటువంటి కార్యక్రమం చేస్తలేడు. మరి రైతు భరోసా పైసలు ఎట్లా? ఇప్పుడు దాదాపు Telangana రాష్ట్రంలో సుమారు ఒక ఎనభై లక్షల మంది రైతులకు రైతు భరోసా వస్తుంది. దగ్గర దగ్గర రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు నలభై ఐదు లక్షల మంది ఉన్నారు. సుమారు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన దగ్గర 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 ఒక అరవై లక్షల మంది రైతులు ఉంటారు. మరి ఈ అరవై లక్షల మందికి ఐదు ఎకరాల లోపు రైతు భరోసా ఇవ్వాలన్నా సుమారు ఒక ఏడు వేల కోట్లు అయితే అవసరం ఉంటాయి కదా. మొత్తం రైతు భరోసాకు సంబంధించిన బడ్జెట్ తొమ్మిది వేల కోట్ల రూపాయలు, ఏది ఒక ఏట వేయాలంటే. అయితే మరి ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఇప్పుడు ఎట్లా చేద్దాం, ఏడికెళ్ళి తెద్దాం పైసలు అంటే Revanth Reddy ప్రభుత్వము దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆర్బీఐ బ్యాంకు నుండి ఇప్పుడు వాళ్ళు అప్పు చేయబోతున్నారు.
నాకు తెలిసి ఈ బ్యాంకులకి వెళ్ళి అప్పు ఎందుకంటే రైతు భరోసా కోసమే అనేది కొంత నాకు వినబడుతున్నటువంటి చర్చ. దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లు ఒకసారి, రెండు వేల ఐదు వందల కోట్లు ఒకసారి, రెండు వేలు ఒకసారి, రెండు వేలు ఒకసారి, మొత్తానికి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి Revanth Reddy ఆయన అప్పు తీసుకోబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కావాలంటే ఇగో చాలా క్లియర్గా మన దగ్గర స్క్రీన్ షాట్ ఉన్నది. ఇగో ఆర్బీఐకి సంబంధించినటువంటి ఏదైతే action of state government securities అని చెప్పి ఒక్కొక్కటి ఉంది మన దగ్గర ఉంది. ఇగో చూడండి, ఒక ఫామ్ చూడండి, మీకు చూపిస్తా, దీంట్లో కనబడుతుంది. Telangana కోసం కూడా దగ్గర దగ్గర తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకోవడానికి Revanth Reddy ప్రభుత్వం రెడీగా ఉన్నారు. కారణం ఏంది అంటే రైతు భరోసా అని వినబడుతున్నది. రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి Revanth Reddy అప్పు తీసుకుంటున్నాడు. ఎక్కడి నుండి? Reserve Bank of India R B I నుండి Revanth Reddy తీసుకోబోతున్నటువంటి అప్పు. సరే, అప్పు తీసుకుంటున్నాడు, పోనీ రైతు భరోసా ఎప్పుడు ఇస్తాడు? ఇన్ని రోజులు అంటే పైసలు లేవు పైసలు లేవు అని చెప్పి Congress పార్టీ లీడర్లు చెప్పారు. ఇప్పుడు పైసలు కూడా తీసుకుంటున్నాడు, అప్పు కూడా తీసుకుంటున్నాడు రైతు భరోసా కోసం డబ్బులు ఇవ్వడానికి. మరి ఎప్పుడు ఇస్తాడు? అసలు Revanth Reddy రైతు భరోసా ఇవ్వడానికి ఎప్పుడు రెడీగా ఉన్నాడు అంటే, ముఖ్యమంత్రి Revanth Reddy ఇప్పుడు భారీ బహిరంగ సభలలో బాగా బిజీగా ఉన్నాడు, మీటింగ్లలో బిజీగా ఉన్నాడు. సభలలో చెప్తాడు రేవంత్ అన్న, ఏది ఫిబ్రవరి పదిహేనో తారీఖు లోపు ఏది ఎలక్షన్స్ అయిపోతాయి, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు అయిపోతాయి. ఈ ఎన్నికలు అయిపోయిన వెంటనే రైతు భరోసా అకౌంట్లో పడుతుందట. మరి ఎన్నికలు అయిపోయిన వెంటనే రైతు భరోసా పడుతుంది, మరి ఎప్పుడు పడవచ్చు? ఎప్పుడు పడేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటే దాదాపు ఈ నెల పదిహేనో తారీఖు తర్వాత అవకాశం ఉన్నది. ఈ నెల పదిహేనో తారీఖు తర్వాత అవకాశం ఉంది. ఎందుకంటే పదమూడో తారీఖు కౌంటింగ్ ఉంటుంది. సో పదిహేనో తారీఖు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు పద పదకొండో తారీఖు పోలింగు, పదమూడో తారీఖు కౌంటింగు, కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎన్నికల ప్రక్రియ ముగిసినట్టే. ఇక next M P T C Z P T C elections balance ఉన్నాయి. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా మ్యాక్సిమం వచ్చే నెల లేదా వచ్చే నెల నోటిఫికేషన్స్ ఇచ్చి తర్వాత అంతా చేయొచ్చు. మ్యాక్సిమం ఈ టూ త్రీ మంత్స్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా Revanth Reddy పెట్టబోతున్నాడు. ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా కలిసి వస్తాయి. ఏది ఈ నెల రైతు భరోసా ఇస్తే అనేటటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి Revanth Reddy మ్యాక్సిమం ఫిబ్రవరి పదిహేనో తారీఖు నాడు రైతు భరోసా మొదటి విడత రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఆర్బీఐ బ్యాంకు నుండి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకుంటా ఉన్నాడు Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy. ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలు మ్యాక్సిమం రైతు భరోసా కోసమే అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా రకరకాలుగా కొత్త రూల్స్ కనబడతా ఉన్నాయి, కొత్త రెగ్యులేషన్స్ కనబడుతున్నాయి. మరి ఆ రూల్స్ రెగ్యులేషన్ ఏందనేది కూడా మనం మాట్లాడుకోవాలి కదా. ఇప్పుడు రేవంత్ అన్నేమో ఫిబ్రవరి పదిహేనో తారీఖు తర్వాత రైతు భరోసా డేట్ కూడా అనౌన్స్ చేసేసిండు. Congress పార్టీ లీడర్లు కొంతమంది ఫిబ్రవరి పదిహేను తర్వాత ఇస్తాం, ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు అయిపోయిన వెంటనే మీ అకౌంట్లో డబ్బులు పడతాయి అంటున్నారు. ఇప్పుడు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆర్బీఐ బ్యాంకు నుండి లోన్ కూడా, I mean అప్పు కూడా తీసుకుంటున్నారు. మరి ఎందుకు ఈ అప్పు అంటే రైతు భరోసా కోసమే అనేది ఒక చర్చ. కాబట్టి మరి ఎప్పుడు ఇస్తారు? పదిహేనో తారీఖు తర్వాత. మరి పదిహేనో తారీఖు తర్వాత ఎప్పుడు వస్తుంది అంటే ఈ ఫిబ్రవరి ఫిబ్రవరి పదిహేనో తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు వరకు, అంటే దాదాపు ఒక పది రోజులలో రైతు భరోసాకు సంబంధించినటువంటి మొత్తం కంప్లీట్ క్లోజ్ చేద్దాం అనేది Revanth Reddy ఆలోచన అట. సుమారు ఒక పది రోజులలో రైతు భరోసా అంతా కంప్లీట్ చేయాలి అంటే దగ్గర దగ్గర ఏడు ఎకరాల లోపు అనేది కూడా కొంత వినబడుతున్నది. ఐదు లేదా ఏడు ఎకరాల లోపే రైతు భరోసా అనేది వినబడుతున్నటువంటి చర్చ. మరి కొత్త రూల్స్ ఏంది, కొత్త కథ ఏంది అనేది కూడా మనం మాట్లాడుకోవాలి కదా. ఇప్పుడు ఇన్ని రోజులేమో రైతు భరోసా ఏమైంది, రైతు భరోసా ఏమైంది వెయిట్ చేసినాం. ఆఖరికి ఇప్పుడు అప్పులు చేసి మరి రైతు భరోసా ఇవ్వడానికి Revanth Reddy రెడీగా ఉన్నాడు. మరి Revanth Reddy ఏం చేస్తున్నాడు? మరి ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలు మరి డబ్బులు ఆర్బీఐ బ్యాంకులకి వెళ్ళి పట్టుకొచ్చి మరి తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కోసం Revanth Reddy ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నాడా ఏంది అని చెప్పి ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఇప్పుడు దగ్గర దగ్గర మన Telangana రాష్ట్రంలో ఎనభై లక్షల మంది రైతులు ఉన్నారు అనుకుందాం. ఎనభై లక్షల మంది రైతులకు రైతు భరోసా డబ్బులు పడతాయి. ఎన్ని ఎకరాలు ఉన్నాయి? ఒక కోటి నలభై లక్షల ఎకరాలు ఉంది అనుకుందాం. కోటి నలభై లక్షల ఎకరాల భూమి ఉంది అనుకుందాం. దగ్గర దగ్గర రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు సుమారు ఒక నలభై ఐదు నుండి నలభై ఎనిమిది లక్షల మంది రైతులు ఉంటారు. ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు సుమారు అంత ఓవరాల్గా కలిపి ఐదు ఎకరాలు తర్వాత ఐదు ఎకరాల కింద నాలుగు మూడు కలిపి అంత ఓవరాల్గా ఒక అరవై లక్షల మంది రైతులు ఉంటారు. అరవై లక్షల మంది. ఇక మిగతా ఏడు ఎకరాలు ఎనిమిది తొమ్మిది పది అట్లా ఒక పది లక్షల మంది వేసుకోరు అంత ఓవరాల్గా పైన వంద దాకా. అంటే అంత చూసుకుంటే సుమారు ఎంత కాదన్నా కూడా ఎనభై లక్షల మంది రైతులు కదా. అయితే అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు ఒక కొత్త సర్వే చేసిరట. ఆ సర్వే ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను రోజు మాట్లాడుకుంటూనే వస్తున్నా, రోజు ఇదే అంశాన్ని చెప్పుకుంటూ వస్తున్నా, అయినా సరే మీకు అర్థం కావాలనేటటువంటి ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నా. కొత్త రూల్స్ ఏంది, Revanth Reddy ఎత్తబోతున్నటువంటి రూల్స్ ఏంది, Revanth Reddy కి సంబంధించినటువంటి సర్వే ఏందనేది కూడా మనం మాట్లాడుకోవాలి. సర్వే ఏందట అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనున్నా, నా పేరు తిరుపతి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి లైక్ కొట్టుర్రి, మీ ఆస్తులు అడుగుతలేను, లైక్ మాత్రం కొట్టాలి, ఎందుకంటే మన ఛానల్ పైన కుట్రలు జరుగుతున్నాయి. ఇక తిరుపతి ఇది నా పేరు, నా పేరు మీద రెండు ఎకరాలు ఉన్నాయి అనుకో. రెండు ఎకరాలకు పట్టా పాస్ పుస్తకం ఉన్నది. అయితే ఈ రెండు ఎకరాలు నేను పోయిన ఏట వానాకాలం వానాకాలం పంట పండించిన, రెండు ఎకరాలలో నేను వరేసిన, లేకపోతే రెండు ఎకరాలలో ఒక ఎకరం వరేసిన, ఒక ఎకరం పత్తి పండించిన, ఏదో మక్కలు పండించినో, ఏదో జొన్నలు వేసినో, ఏదో వేసిన, మొత్తానికైతే ఈ రెండు ఎకరాల భూమి నాకుంది. రెండు ఎకరాలలో ప్రతిసారి పంట పండిస్తున్నా. కానీ ఈ ఎండాకాలం పంటకి ఒకటే ఎకరం పండించిన, ఒక ఎకరంలో పంట వేయలే. ఈ ఎకరంలో పంట వేయకపోవడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక్కనే కాదు, రైతుల బాధలు కూడా ఉంటాయి కదా. ఇప్పుడు ఒక ఎకరంలో పంట వేయకపోవడానికి కారణము నీళ్లు లేకనో, లేకపోతే పైసలు లేకనో, పెట్టుబడి కోసం ఇబ్బంది అయ్యో, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉండో ఎకరం పంట పండియలేకపోయినా. అయితే శాటిలైట్ సర్వే చేసిరట అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు. శాటిలైట్ సర్వే చేసి ఈ శాటిలైట్ సర్వేలో ఏంటంటే కేవలం పంట పండించేటటువంటి భూమికి మాత్రమే రైతు భరోసా వస్తుందట. ఆల్రెడీ ప్రతి సంవత్సరం రెండు ఎకరాలు పంట పండిస్తున్నా, కేవలం ఈ ఒక్కసారి పంట పండియనందుకు దీనికి ఇక రైతు భరోసా రాదట. కేవలం పంట పండించే భూమికి మాత్రమే రైతు భరోసా వస్తుందట. ఇదేంది?
ఇప్పుడు ఒక రైతు ఐదు ఎకరాలు ఉంటే దాంట్లో మూడు ఎకరాలు పంట పండిస్తాడు, రెండు ఎకరాలు పంట పండియడానికి ఆర్థిక స్తోమత లేకనో నీళ్లు లేకనో ఏదో ఏదో ఇష్యూ పండియలేకపోతాడు. కానీ ప్రతి సంవత్సరం పండిస్తాడు. ఈ ఒక్కసారి బీడు పెట్టిండు, అంత మాత్రాన ఇప్పుడు రైతు భరోసా రెండు ఎకరాలకి ఇయ్యడట, ఖాళీ ఉన్నటువంటి భూమికి ఇయ్యడట. కేవలం పచ్చగా కలకలలాడేటటువంటి భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తారట. అసలు చేయాల్సింది Revanth Reddy ఏం తెలుసా, అట్లా ఏది పచ్చగా లేకుండా ఖాళీ ఉన్నటువంటి భూమి దాదాపు టెన్ పర్సెంట్ ఉందట. ఈ టెన్ పర్సెంట్ భూములకు రైతు భరోసా కట్ అనేది ఓ పెద్ద వార్త, ఇప్పుడు బాంబేల్సే వార్త ఇది. టెన్ పర్సెంట్ భూములకు రైతు భరోసా కట్టు, అవన్నీ ఖాళీగా ఉన్నాయట. ఇట్లా కాదు Revanth Reddy క్యాలిక్యులేషన్ చేయాల్సింది. Revanth Reddy క్యాలిక్యులేట్ ఏం చేయాలి అంటే, పెట్రోల్ బంకులు ఉంటాయి. kcr హయాంలో పెట్రోల్ బంకులకు కూడా రైతు భరోసా వచ్చింది. తర్వాత పెట్రోల్ బంకులతో పాటు బీడున్నటువంటి భూమి, పడవబడ్డటువంటి భూమి, గుట్టలు పుట్టలు రాళ్ళు, తర్వాత అడవి చెట్లు, ఇవన్నిటికీ రైతు భరోసా వచ్చినాయి. ఫంక్షన్ హాళ్ళు, తర్వాత పెద్ద పెద్ద కంపెనీలు, అన్నిటికీ పట్టా పాస్ పుస్తకం ఉన్నటువంటి ప్రతి వాటికి రైతు భరోసా వచ్చినాయి. మీరు ఏం చేయాలా, పట్టా పాస్ పుస్తకం ఉండి పంట పండించేటటువంటి భూములు కేవలం ఆర్థిక పరిస్థితుల్లో ఇంకోటో ఇంకోటో పంట పండియలేనటువంటి వాళ్ళకు కూడా ఇవ్వాలి. కేవలం గుట్టలు పుట్టలు రాళ్లకు మాత్రమే పనిచేయాలి, మిగతా అన్నిటికీ రైతు భరోసా ఇవ్వాలి. కానీ అట్లా కాదట, ఏది బీడున్నటువంటి భూమికి రైతు భరోసానే రాదట. నేనేమంటున్నా, కొంతమంది రైతులు ఆర్థికంగా బలంగా ఉండరు, కొంతమంది పండిస్తారు, కొంతమంది పండియరు. అంత మాత్రాన రైతు భరోసా కట్ చేయడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు కాళేశ్వరం నుండి నీళ్లు రావు నీళ్లు రావు అని చెప్పి రేవంత్ అన్న చెప్తాడు. తొంభై లక్షల కొత్త ఎకరాలకు కాళేశ్వరం నుండి నీళ్లు వచ్చినాయి. తర్వాత ఇప్పుడు నిజంగానే ఖాళీ ఉన్న భూములు, ఖాళీ ఉన్నటువంటి భూములకు మేము రైతు భరోసా ఇచ్చాము ఇయ్యము అని చెప్పి Congress ప్రభుత్వం చెప్తున్నారు కదా. ఈ ఖాళీగా భూములు ఉండడానికి గల కారణం ఏంది? యూరియా బత్తాలు లేవు. యూరియా బత్తాలు ఉంటే మనం పంట పండిస్తారు, యూరియా బత్తాలు లేదు ఎట పంట పండిస్తారు వాళ్ళు? మరి దీనికి కూడా ఆన్సర్ చెప్పాలి కదా Revanth Reddy ప్రభుత్వం. యూరియా బత్తాలు మన తాన దిక్కు దికాణం లేదు. తర్వాత ఇక రైతులకు ఇప్పటిదాకా రైతు భరోసా రాలే. ఏమన్నా రైతు భరోసా ఇస్తే ఓ పెట్టుబడి సాయానికి యూరియా బత్తాలో లేకపోతే ఇంకోటి ఏమైనా ఎరువులో లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా తెచ్చుకుంటారు, తెచ్చుకోవడానికి ఒక స్కోప్ ఉంటుంది. అసలు మీరు ఏ పని చేసేటటువంటి పరిస్థితి లేదు కదా, చక్కగా ఏది చక్కగా చేసేటటువంటి సిచ్యువేషన్ లేదు కదా, మరి ఎట్లా పండిస్తారు వాళ్ళు? ఇప్పుడు ఈ కొత్త కొత్త రూల్స్ పట్టుకొస్తున్నాడు. శాటిలైట్ సర్వే అట, పంట పండి అయినటువంటి బీడున్నటువంటి భూమి అన్నిటికీ రైతు భరోసా తీసేస్తారట. బీడు కావాలని పెట్టుకోరు రైతులు, వాళ్ళ దగ్గర డబ్బులు లేకనో నీళ్లు లేకనో ఆర్థిక పరిస్థితుల వల్ల అట్లా ఇబ్బంది కూడా అట్లా పెట్టుకుంటారు అంతే. అంత మాత్రాన్ని ఇప్పుడు రైతు భరోసా ఇయ్యడట. సో మొత్తానికి ఫిబ్రవరి పదిహేనో తారీఖు తర్వాత రైతు భరోసా రాబోతుందట. ఒక డేట్ కూడా Congress ప్రభుత్వం అనౌన్స్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. R B I Reserve Bank of India నుండి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు Revanth Reddy ప్రభుత్వం అప్పు చేస్తా ఉన్నారు. ఈ అప్పు రైతు భరోసా కోసమే కావచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.